Welcome to T G twenty four T V. నేను సుమలత. చింతలపూడిలో జరిగే రా కదలిరా కార్యక్రమానికి పార్లమెంటరీ నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని విజయవంతం చేయాలని జిల్లా నాయకులు అన్ని వీరాంజనేయులు తదితరులు అన్నారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు చంద్రబాబు నాయుడు హాజరవుతున్నారని చెప్పారు.
చింతలపూడిలోని సభా ప్రాంగణం వద్ద తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు గంటా మురళీ రామకృష్ణ, సొంగ రోషన్ కుమార్, గోపాల్ యాదవ్, నియోజకవర్గ నాయకులు జగ్గవరపు ముత్తారెడ్డి, మేకా ఈశ్వరయ్య, మధుబాబు, మహిళా నాయకురాలు లీలా ప్రశాంతి, పలువురు తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నిన్ననే ఈ పరిపాలన చేతగాని అసమర్థ సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మన ఏలూరు జిల్లాలో ఒక బహిరంగ సభ పెట్టి ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మేమేదో పొడి చేసామని చెప్పి, రానున్న ఎన్నికల్లో సిద్ధమని చెప్పి, ఒక పార్లమెంటు జిల్లా కాదు, ఒకడు ఉమ్మడి జిల్లా కాదు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా యాభై నియోజకవర్గాల నుంచి కాకుండా అధికార దుర్వినియోగం చేసి ఆర్టీసీ బస్సులు కానీ, ప్రైవేటు స్కూల్స్ బస్సులు కానీ అన్నీ కూడా భయపెట్టి ఏదో ఇక్కడ పొడి చేద్దామని చెప్పి ఒక బహిరంగ సభ పెడితే కనీసం డెబ్బై వేల మంది కూడా లేనటువంటి ఆ బహిరంగ సభ చూసి వైసీపీ నాయకుల యొక్క అత్యుత్సాహం చూసి రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా అతని మీద జాలి చూపిస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి మీద. ఒకటే చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డికి కానీ, వాళ్ళ పార్టీ నాయకులకు కానీ, వైసీపీ నాయకులకు కానీ మీ యాభై నియోజకవర్గాల మీ సిద్ధం చూద్దాం. రేపు జరగబోయే మా ఏలూరు జిల్లాలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో వచ్చేటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తల సభ చూద్దాం. ఏ సభ ఎలా ఉంటుందో మీ మీడియా సోదరులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తామన్నా. నిన్న జగన్మోహన్ రెడ్డికి అతను చేసినటువంటి అధికార దుర్వినియోగం కానీ ఎంత దారుణాతి దారుణమైనటువంటి ముఖ్యమంత్రి అంటే అతను ఇంటర్మీడియట్ పరీక్ష ఒకటి ఉంటే ఆ పరీక్షను వాయిదా వేసి మరీ బహిరంగ పెట్టినటువంటి ఒక అసమర్థుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవటం, విద్యార్థుల యొక్క జీవితాలతో ఆడుకోవటం చాలా దురదృష్టకరం. ఖచ్చితంగా రేపు సాయంత్రం రెండు గంటలకని మేము చెప్పాం, మూడు గంటలకు బహిరంగ సభ ఇక్కడ స్టార్ట్ అవుతూ ఉంటుంది. నీ యాభై నియోజకవర్గాల నీ సభ కన్నా మా ఏడు నియోజకవర్గాల సభ కూడా నువ్వు సిద్ధం అంటే మేము సంసిద్ధం దేనికైనా అని చెప్పి మేము ఛాలెంజ్గా చెప్పి ఛాలెంజ్గా చెప్తా ఉన్నాం తెలుగుదేశం పార్టీ, జనసేన జనసేన పార్టీ కానీ. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన సంకీర్ణ ప్రభుత్వం వచ్చేలాగా ఈ ఏలూరు జిల్లాలో చింతలపూడి నియోజకవర్గంలో చింతలపూడిలో జరిగేటువంటి ఈ బహిరంగ సభ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ సైకో ముఖ్యమంత్రిని ఇంటికి పంపే విధంగా రేపు జరపబోతున్నామని నిన్న నీ మీటింగ్లో ఏ అయితే బూటకప్పు పనులన్నీ కూడా చేయని పనులన్నీ కూడా చేసేసానని చెప్పావో నీ అసమర్థత గురించి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పడమే కాకుండా రాబోయే రోజుల్లో కనుక నిన్ను ఇంటికి పంపించే కార్యక్రమంలో ప్రజలందరినీ కూడా సంసిద్ధులా చేయడానికి మా చంద్రబాబు నాయుడు గారు వచ్చేటువంటి సభను ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్రహ్మాండంగా విజయవంతం చేస్తామని చెప్పి మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
నారా చంద్రబాబు గారి నాయకత్వంలో రా కదిలిరా అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టిన ఎనభై రెండులో పెట్టిన డైలాగ్ తో మరి మీటింగ్ జరగబోతుంది. మరి నిన్నే చూసాం మనం, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏంటంటే భయపడి స్కూల్స్ సెలవులు ఇచ్చి ఎగ్జామ్స్ వాయిదాలేసి మరి అరవై కాన్స్టిట్యున్సీల్లో నుంచి జనాల్ని ఉద్యోగస్తుల్ని తోలుకొచ్చారు. అందులో దరిదాపు ముప్పై ఏళ్ళు మంది వాలంటీర్ల కాడ నుంచి పోలీసు వరకు అంతా ఎంప్లాయీసే ఉన్నారు. వాళ్ళని రకరకాల తాయిలాలు ఇచ్చి ఒక్కో బస్సుకి ఇరవై వేలు మామూళ్ళు ఇచ్చి బిర్యానీలు పెట్టి డబ్బులు ఇచ్చి తీసుకెళ్లడం జరిగింది. ఈ ఉదాహరణ గోర్లు చింతలపూడి వరకు చూస్తే ఈ ప్రాంతంలో చింతలపూడి ఎత్తుపోతల పథకం మరి నాలుగు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్లతో చంద్రబాబు నాయుడు గారు శరవేగంగా వర్క్ చేయించి చింతలపూడి అలాగే ఈస్ట్ వెస్ట్ గోదావరి కృష్ణా జిల్లాల్లో ఐదు లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చేటట్టు ఎనభై పర్సెంట్ పూర్తి చేశారు. మూడు మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు వర్క్ చేయించారు. జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో రైతులకి మీకు మంచిగా నలభై లక్షలు పట్టుసీమ ఇచ్చినట్టు నేను డబ్బు ఇప్పిస్తానని చెప్పాడు. అలాగే సంవత్సరంలో ప్రాజెక్టు పూర్తి చేస్తానని ఆ రైతులతో ఓట్లు వేయించుకున్నాడు అబద్ధాలాడి. నాలుగు సంవత్సరాల పది నెలలు అయింది. మీ ప్రెస్ ద్వారా తెలియజేసేది, ఒక్క ఇటుక పెట్టలేదు, ఒక బాల్చా సిమెంట్ వాడలేదు. పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు నాబార్డు నుంచి తీసుకుని వేరే డైవర్ట్ చేశాడు. దాని ద్వారా కాలువ అమ్మటొచ్చే నీళ్లు కూడా రాకుండా మోటార్లు వదిలితే కాలువలమ్మటన్న నీళ్లు వచ్చాయి. డెబ్బై కిలోమీటర్లు మెయిన్ కాలువ అయిపోయింది. కృష్ణా జిల్లా యాభై కిలోమీటర్లు కూడా అయిపోయింది. రెండు లక్షల యాభై వేలు పంట ఎకరాల పంట వరి పంట ఈ సంవత్సరం ఎండిపోయింది. అలా దుర్మార్గం చేశాడు. అలాగే మన ముందున్న ఎదర రెసిడెన్షియల్ స్కూల్ బాలూరుది ఎస్సీస్ది, దానికి కూడా ఫండ్స్ ఇవ్వలేక ఒక కోటి రూపాయలు పదకొండు కోట్లతో తెలుగుదేశం పార్టీ కడితే యాభై లక్షలు ఇచ్చి సగం ఓపెన్ చేశాడు, సగం ఖాళీగానే ఉంది. ఆ ఎదర వంద పడకల హాస్పిటల్ అది కూడా పూర్తి అవట్లేదు. ఈ రకంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. అసెంబ్లీ కూడా పెట్టడు, అన్ని రివర్స్ టెండరింగ్ పెట్టి చేశాడు. కాబట్టి రేపు చంద్రబాబు నాయుడు గారి సభకి ఈ ఏడు కాన్స్టిట్యున్సీల నుంచి కూడా రేపు ఈవినింగ్ చూద్దరు గాని మీరు జనం లక్ష మంది జనం వచ్చి బాబు గారి జై జైలు పలికి మీరు ముఖ్యమంత్రి అవ్వాలి, మా యొక్క ఈ రాష్ట్రం బాగుపడాలి, రాజధాని రావాలి, పోలవరం రావాలి, భావి తరాలకి మీరు ఉండాలి, విజన్ ఫార్టీ సెవెన్ వరకు అనేది ప్రజలు వస్తున్నారు. Thank you.
Constituency కన్నతల్లి బాధ తీర్చని కదలిరాని తనుడేలా, నా జన్మని సేవించని ఈ జన్మనెత్తనేలా అంటూ ఆనాడు నందమూరి తారక రామారావు గారు రా కదలిరా అంటూ తెలుగుదేశం పార్టీని స్థాపించారు. మరి ఫిబ్రవరి ఐదో తారీఖున చింతలపూడిలో మరి భారీ బహిరంగ సభకు పిలుపునిచ్చారు. ఏలూరు పార్లమెంట్ సెగ్మెంట్ కింద ఉన్న ఏడు నియోజకవర్గాలు మరి ఈ సభకి తండోపతండాలుగా ప్రజలు హాజరు కాబోతున్నారు. మరి ఎంతోమంది చాలా ఆసక్తిగా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తారా అని వేచి చూస్తున్నారు. ఎందుకంటే ఈ వైసీపీ ప్రభుత్వంలో అందరూ కూడా చాలా మోసపోయి ఉన్నారు. ఒక్కసారి అవకాశం అని చెప్తే మన రాష్ట్రాన్ని ఇరవై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్లి అంధకారంలో నెట్టారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఎంతో విజన్ కలిగిన వ్యక్తి. అలాగే చింతలపూడి రోడ్లు చూస్తే మరి చాలా దారుణంగా ఉన్నాయి. మరి ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి కుంటుపడి ఉంది. వంద పడకల హాస్పిటల్ కూడా లేదు. ప్రజలకి కావాల్సిన కనీస వసతులు కూడా లేవు. మరి ప్రజలు విసుగెత్తున్నారు. ఎప్పుడెప్పుడు అన్ని ఎలక్షన్స్ చూస్తున్నారు. టీడీపీ ప్రభుత్వం రావడం ఖాయం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం. మరి ఫిబ్రవరి ఐదు చింతలపూడి నియో- నియోజకవర్గంలో జరుపుకుంటున్న ఈ భారీ బహిరంగ సభ చేసుకోవడంలో మేము చాలా అదృష్టంగా మేము భావిస్తున్నాము. మరి ఫిబ్రవరి ఐదు ఒక ఆ, చరిత్రలో నిలిచిపోవాలి. అలాగే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు ఈ సభ ఒక దిక్సూచిలాగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన పార్టీ పెద్దలకు, మరి లోకల్ నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ అభిమానులకు, కుటుంబ సభ్యులకు, అలాగే పత్రికా విలేకరులకు నాకు కృతజ్ఞత తెలియజేస్తూ అందరూ కూడా భారీగా తరలి వచ్చి మరి క్షేమంగా వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తారో విని మరి అందరూ కూడా క్షేమంగా వెళ్ళాలని చెప్పి ఆ, సెలవు తీసుకుంటున్నాను. జై.